कितने बार गलती हो उतने बार निकाल के रहा था। चलो ये पकड़ो। ब्लाजी का देखो, अरे उन ब्लाजी देखो, उन ब्लाजी देखो, देखो जी उन ब्लाजी है।
नहीं नहीं
देखो मम्मी ना बार हाय बोलो। ए, क्या है, कौन लाए, कहाँ से लाए, మంచిగా से लाए बोलो।
cooler तुम्हें మంచిగా
कितना हुआ नहीं बोलते नहीं చెప్పదంట ఎంత అయిందో.
సరే పో.
కొందరు జాష్ అయినా
ఇట్లా
పడేసింది, కింద పడేసింది. ఉన్నదో పోయిందో తెలియదు నాకైతే. देखते हैं पूरा. కొత్త cooler తీసుకొచ్చిన, ఇంట్లో పిల్లలు పండుకుంటలేరు, సతాయించుకుంటున్నారు, రాత్రిపూట సంపిడిచి పెడతారు. ఇది అయితే దండిది, ఇది చెప్పదు కానీ సంపిడిచి పెడుతుంది. ముజ్జు జల్దీ అనా ముజ్జు జల్దీ నవ్వ కొత్త cooler ऐसे मारो जल्दी मार.
మళ్ళీ
उधर बोलो हाय बोलो, हाय बोलो. अब तक से मार मार को बोलना कब से मैं तो सुनते ही तुम्हें. उधर देखना देखो, उधर देखना देखो. cooler అయితే తెచ్చిన, డబ్బులు అయితే అప్పు చేసిన, ఇంట్లో అయితే చెప్పలే, చేసితే చేసిన, ఎవరు చెప్పకండి మీరు.
ఇట్లా పోలే.
మా ఇంట్లో ఇవాళ నుంచి చల్లగా ఉంటుంది. రేపు రేపు మా నాన్న వస్తాడు, అందుకనే cooler తెచ్చిన
అదే నీ ప్లాను.
తెలుసా. మా నాన్న వస్తాడు కాబట్టి cooler తీసుకొచ్చిన. ఇప్పుడు మా బిడ్డ అదే డైలాగ్ కొడుతుంది ఇప్పుడు నాకు, మీ అయ్య వస్తానని cooler తెచ్చినావా అని, మా కోసం తెచ్చినావా అంటది. అదో బాధనే, తెచ్చిన తర్వాత కూడా బాధనే ఫ్రెండ్. తెచ్చి తెచ్చినా బాధ, తెస్తే తెచ్చినా బాధ, తేకుండా తేలేని బాధ వీళ్ళతో.
ఫ్రెండ్ ఓపెన్ చేయి. ఇద్దరి కోసం తెచ్చిన
वो वीडियो वीडियो लंबा करना बोलता तो कहीं कैसे पता जा
మండలా.
अरे नहीं नहीं वीडियो लंबा करने का तो बात अगल बात नहीं.
అబ్బో బాగా తిన్నారా?
ये क्या है?
బిల్స్
वो
ఆడ
अब रुको। बाबा
అట్ట రెండు అట్ట రెండు H
बैठो बैठो बैठो
H
बैठो बैठो।
बीच में बीच में वहाँ पर राउंड अगर राउंड राउंड ఉన్నది దాని photo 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 आता एक साइड में राउंड आ है बीच में बीच साइड साइड में।
అప్పుడు కూడా అప్పుడు కూడా బస్
हाँ
मैं
मिठाई।
अब मैं बाय
एक केजी पे केजी
వద్దురా.
ఫ్రెండ్ cooler ఎట్లున్నది బాగున్నదా?
अरे बॉल में गियो।
cooler ఎట్లున్నది ఫ్రెండ్ బాగున్నదా? మీకు నచ్చిందా? ఓపెన్ చేస్తున్నా, ఓపెన్ చేసిన తర్వాత చూద్దాం మనం గాలి ఎట్లా వస్తుందో. ఈ నెల మొత్తం కష్టపడితే రంజాన్ పండగకి కూలర్కే సరిపోయినాయి ఫ్రెండ్ పైసలన్నీ, ఇంకేం లేవు. నెల మొత్తం కష్టపడితే రంజాన్ పండగకి దీనికే సరిపోయింది. भाई ये जब तक वो ये काम कर रहा हो, जब फोटो निकाल रहा हो, ए मैं काटता चाय खा को चा क्लाप्स मारने इसका बाहर निकल निकल बाहर निकल निकल खड़ा इधर आओ।
उसे बता क्या करती पाइप लेके जाओ, पानी का पाइप लेके आओ। पानी आता है।
स्विच बंद करो।
फोटो उतार, फोटो उतार, फोटो उतार बोले मैं तुझे।
డోర్.
ఇది ఫ్రెండ్ cooler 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 నాకైతే అంతగానే అనిపించలే, గాలి ఏం వస్తలేదు. మళ్ళీ కట్ కట్ इसके हाथ में आना। हाँ?